మీరు వాదించిపోయే హర్ష కేసులో కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసింది ఐఓ సమ్మరెడ్డి, మేల్ ఆఫీసర్. మరి అది టెక్నికల్గా పోయే అవకాశం ఉంది కదా?
చ- ఇప్పుడు దాంట్లో at the end of filing of charge sheet మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఆ, చాలా వస్తాయి. It is మీరు ఇప్పుడు ఇప్పుడు మనకి అందరికీ తెలిసిందే కదా, ఇది it is it's it will not come under the regular rape, regular three seventy six is a technical rape.
okay, అవును
కొంతకాలం ఏదో
సార్. హర్ష టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పండి, ఆ కేసు మొత్తం మీరు చూసారు, ఎఫ్ఐఆర్ కాపీ కానీ నేను చూశారు. హర్ష కూడా మీ క్లయింట్ మీతో మాట్లాడి ఉండొచ్చు, ఏం చెప్తాడండి ఫ్యాక్ట్స్ అంటే ఆయన?
హర్ష ఈ కేసు వరకు ఖచ్చితంగా ఆ offence related related those offences particularly three seventy six offence is purely innocent. అతనికి ఏమి అతను యాజ్ ఫర్ my instructions, ఇప్పుడు ఏదైనా మీరైనా నేనైనా ఎ- ఎవరు కూడా వెళ్ళి చూడరు కదా, as per my instructions and as per the contents of the F I R report also, complaint also కొంచెం అన్బిలీవబుల్ వెర్షన్సే ఉన్నాయి.
అవును, complaint.
ఎందుకు అంటే ఆ అమ్మాయి వన్ ఇయర్ నుంచి వీళ్ళిద్దరు కలిసింది లేదు. టూ డేస్ బ్యాక్ కూడా ఒక వీడియో పెట్టింది ఈ కంప్లైంట్ పెట్టడానికి ముందు కూడా.
ఏమని?
ఆ, ఏమనంటే అంటే ఎలా పెట్టిందంటే, ఏదో నా వెనక ఏదో కుట్ర జరుగుతుంది, నన్ను ఏదో చేయాలనుకుంటున్నారు, నన్ను నేను అవన్నీ ఏం కాదు, నేను నేను ఒకలాంటి జీవితంలో ఉన్నాను, నేను వీటన్నిటికి అతీతురాలను అన్నట్టుగా ఒక వీడియో పెట్టింది. మళ్ళీ again within forty eight hours ఇది వచ్చింది. యాక్చువల్గా హర్ష మీద నాలుగు నెలల నుంచి నడుస్తుందండి ఇదంతా, రకరకాల ప్రయత్నాలు చేశారు. నేను మీకు చెప్పినట్టు this is the last attempt, ఇది ఫైనల్ అటెంప్ట్.
అచ్చా, ఆల్రెడీ అటెంప్ట్స్ పడ్డాయి.
చాలా అటెంప్ట్లు, బెట్టింగ్స్ అన్నారు, అసలు చేస్తున్న వీడియోస్ కరెక్ట్ కాదన్నారు, చాలా అన్నారు. అవన్నీ కొంచెం కొంచెం రెఫ్యూట్ చేసుకుంటూ వచ్చేసరికి మరి ఇది this is the final call.
అంటే ముందు నుంచి మూడు నెలల నుంచి నడుస్తుందంటారు, నాలుగు నెలల నుండి.
నాలుగు నెలల నుంచి నడుస్తుంది. అందుకని ఇవన్నీ హర్ష కేసు కూడా వేసాడు, డెఫమేషన్ కేసు ఫైల్ చేశాడు.
అచ్చా అచ్చా.
And these people are avoiding to takes.
అంటే ఈ నాలుగు నెలల నుంచి ఏమిటో బెదిరిస్తుందా, లేదంటే డబ్బులు డిమాండ్ చేస్తుందా, ఏం చేస్తుందండి ఆవిడ?
Ultimately it is nothing but extracting money అండి. ఇది డబ్బుల కోసం జరుగుతున్నాయి.
అచ్చా, ఎంత
ఇప్పుడు చూడండి, కంప్లైంట్లో చూస్తున్నాము యాభై లక్షలు అని ఉంది, మీడియాలో చూస్తున్నాము టూ క్రోర్స్ అని ఉంది.
అంటే మీడియాలో మాటలు పట్టించుకోదు మీరే చెప్పారు కదా.
పట్టించుకోకూడదులేండి, చెప్తున్నాను మీకు, చెప్తున్నాను.
కానీ ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చానని చెప్తుంది, కానీ ఏ విధంగా ఇచ్చానది చెప్పట్లేకపోతుంది. ఎందుకంటే
చెప్పలేరు కదండి, ఇచ్చుంటే ఖచ్చితంగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు నా దగ్గర అనేక ప్రూఫ్లు ఉన్నాయి అన్నారు, మరి తర్వాత రేపైనా పోలీస్కి ఇస్తారు, కోర్టుకి ఇస్తారో నాకు తెలియదు. కానీ ఇప్పటివరకు జరుగుతున్న విషయాల్లో ఒకే ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా ఎదురు బెదురు కూర్చొని మాట్లాడు నుంచొని మాట్లాడుకోవటమే తప్ప దాంట్లో కూడా హర్షాన్ని క్లారిటీగా చూపించిన అది కూడా ఏం లేదు.
సీసీటీవీ ఫుటేజ్ అది అనుకోండి సార్.
అవును,
హర్ష కూడా ఒక ఆడియో క్లిప్, హర్ష కాదు హర్ష ఫ్రెండ్స్ ఎవరో కొంతమంది ఒక ఆడియో క్లిప్ రిలీజ్ చేశారు. అందులో అమ్మాయి ఇతన్ని ప్రేమించమని ప్రోద్బలం చేస్తున్నట్టుగా ఆడియో ఉంది.
మీడియాస్
అయితే ఆ ఆడియోని ఆపోజిట్ పార్టీ ఏమంటుందంటే హర్ష ముందే ప్లాన్ చేసుకొని ఆడియోని రికార్డ్ చేయించాడు, అంటే ఐఫోన్లో రికార్డ్ కాదు కాబట్టి వాట్సాప్లో విని రికార్డ్ చేయించాడని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అంటే ముందే ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నాడు, ఇది క్రైమ్ ఉంది, ఇది క్రిమినల్ అని చెప్తున్నారు. మీరేమంటారు
సార్? మీరు మీరు చెప్పిన దాంట్లోనే ఓ పాయింట్ ఉంది. హర్ష రికార్డు చేశాడు. రికార్డు చేయటం పోనీ మీరు అనుకున్న ప్రకారం నేరం అనుకుందాం, మరి మాట్లాడిన మాటలు ఏమవుతున్నట్టు? ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న మాటలకున్న శాంక్టిటీ ఏంటి?
అవును,
అంతే కదా. ఇప్పుడు నవ్వే డేస్ టెక్నాలజీ పెరిగిపోయింది సార్. ఇప్పుడు secrecy is a myth.
And అలాగనే అనుకోవచ్చు, లేదంటే ఈ అమ్మాయి గురించి ముందే తెలిసి ప్రతిదీ కూడా జాగ్రత్తగా రికార్డ్ చేశాడు అనుకోవచ్చా?
ఇక సేఫ్టీ అని ఇప్పుడు అది ఆటోమేటిక్గా రికార్డ్ అయిన విషయాలు ఉంటాయి. పైగా Harsha is a public man అండి. ఇప్పుడు ఇంతమంది కోట్లాది మంది ఫ్యాన్ బేస్ ఉన్న అబ్బాయి, ఏదైనా అతను దాదాపుగా జాగ్రత్తగా ఉండే మనిషే. కొంచెం పైగా ఈ అమ్మాయి తత్వం తెలిసిన అబ్బాయి. ఏ కొంతకాలం సినిమా కోసం కలిసి పనిచేశారు కదా. మరి కలిసి పనిచేసినప్పుడు నా ఫిలాసఫీ ఏంటి, మీ ఫిలాసఫీ ఏంటి, మీ బాడీ లాంగ్వేజ్ ఏంటి, మీ డెమినార్ ఏంటి, ఇవన్నీ తెలిసిపోతాయి కదా.
సార్ అటువంటప్పుడు కొంచెం దూరం పెడితే బెస్ట్ కదండి, ఎందుకు అటువంటి వాళ్ళతో జర్నీ చేయడం?
ఆ దూరమే కదా ఈ వన్ ఇయర్, ఆ దూరమే ఈ వన్ ఇయర్.
అందుకే ఇది యూటర్న్ తీసుకున్నారా ఆవిడ?
యూటర్న్ మీరు ఏ టర్న్ అన్నారండి, కానీ అతనైతే ఇటన్ని ఇవన్నీ వద్దన్న దో విధానంలోనే ఉన్నాడు అతను అతని పనిలో.
ఓకే, ఈ కేసు గురించి కాకుండా ఒకసారి వెనక్కి వెళ్తే హర్ష మీద కొన్ని కేసులు ఉన్నాయి, ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కానీ కొన్ని కొన్ని, వాటి గురించి మీ ఒపీనియన్ ఏంటి?
Uppal police station absolutely fabricated pole పోనీ ఇప్పుడు ఇంకోటి కూడా చేద్దాం సార్. హర్ష డబ్బులు ఇవ్వాలి, హర్ష చీటింగ్ చేశాడు, హర్ష బెట్టింగ్స్ ఆడాడు, లేకపోతే హర్ష కొట్టాడు, అవన్నీ మీరు డిఫరెంట్ అవి అవన్నీ చెయ్యండి. మీరు దానికోసం ఒక పెద్ద హీనస్ క్రైమ్ని క్రియేట్ చేసి పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? అసలు వాళ్ళ నాన్నకి ఏమి సంబంధం? ఆయన ఎప్పుడూ జీవితంలో ఈ అమ్మాయిని చూడలేదు, కలవలేదు, మాట్లాడలేదు కదా.
కానీ ఆ కొంతకాలం ఆగమ్మ పెళ్లి చేస్తానని చెప్పి తర్వాత యూటర్న్ తీసుకున్నారని అమ్మాయి చెప్తుంది.
నూటికి నూరు శాతం అబద్ధం అండి, నూటికి నూరు శాతం.
వీళ్ళిద్దరు ఇప్పుడు కలుసుకోలేదు.
అతను చాలా దుఃఖపడి ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం. అతని ఆరోగ్య పరిస్థితి కూడా నాకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, నాకు I don't have any direct contact,
Okay
అతని ఆరోగ్యం కూడా చాలా దెబ్బతిన్నదని విన్నాను.
ఓకే సార్, ఈ టాపిక్ అంతా తిరుగుతున్న టైంలో ఆయన డైరెక్ట్గా వచ్చి కోర్టు ముందు కానీ పోలీసుల ముందు సరెండర్ అయ్యి నా తప్పు లేదని ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది కదా?
అతను కుమిలిపోతున్నాడు. అతను తప్పు లేదని ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాడంటే చేసుకోవాలి కూడా, జరుగుద్ది.
అవును.
బట్ కొంచెం it will take little time.
అంటే హర్ష వస్తే భయ అరెస్ట్ చేస్తారని భయపడుతున్నాడా, లేదు ఆయనకేమైనా టైం వేరే పని మీద ఉండి ఎక్కడైనా స్టక్ అయ్యాడా?
అతను సంభవం ఏదో బిజీగానే ఉన్నాడు, సమ్ షూట్అవుట్లు ఏవో ఉన్నాయి. ఇప్పుడు అరెస్టు, భయపడటాలు ఇవేం కాదండి, ఇవన్నీ పార్ట్ ఆఫ్ కెరియర్ లాగే అయిపోయింది. ఇప్పుడు అవన్నీ ఫేస్ చేస్తాడు హర్ష.